పోలీసులు ఈ కార్యక్రమాల ద్వారా ప్రజలకు చట్టపరమైన అంశాలపై, భద్రతపై మరియు సామాజిక రుగ్మతలపై అవగాహన కల్పిస్తారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా దహేగాం మండలం పోలీసులు ఇట్యాల గ్రామంలో సిఐ ఎస్ఐ విక్రమ్తో గ్రామస్తులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. దొంగతనం నివారణపై పోలీసులు దొంగతనాలు జరగకుండా గ్రామ ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరిస్తారు. గృహ భద్రత: రాత్రిపూట లేదా ఊరు వెళ్ళినప్పుడు తలుపులు, కిటికీలు సరిగా మూసి తాళాలు వేయాలి. విలువైన వస్తువులను ఇంట్లో ఒంటరిగా ఉంచకుండా బ్యాంకు లాకర్లలో ఉంచాలి. ముఖ్యంగా వ్యాపార సంస్థలు మరియు గ్రామంలో మెయిన్ చౌరస్తా సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవడం వల్ల దొంగతనం జరిగిన తర్వాత నిందితులను పట్టుకోవడం సులభం అవుతుంది. వారం కింద జరిగిన ముత్తినేని తిరుపతి అనే రైతు పత్తి పంటపై దాడి చేసిన నిందితులను పట్టుకుంటామని స్పష్టం చేశారు. ఏటీఎం పిన్లు, ఓటీపీలు, బ్యాంక్ వివరాలు ఎవరికీ చెప్పకూడదు. అపరిచిత వ్యక్తులు పంపే లింకులు లేదా మెసేజ్లపై స్పందించకూడదు. మీ ప్రాంతంలో కొత్తగా తిరిగే వ్యక్తులను గమనించి అనుమానం వస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని పోలీసులు స్పష్టం చేశారు. బాలికలకు పద్దెనిమిది సంవత్సరాల కంటే ముందు, బాలురకు ఇరవై ఒక్క సంవత్సరాల కంటే ముందు వివాహం చేయడం బాల్య వివాహాల నిషేధ చట్టం రెండు వేల ఆరు ప్రకారం నేరం. శిక్ష బాల్య వివాహం చేయించిన తల్లిదండ్రులు, పెళ్లి పెద్దలు మరియు పురోహితులు కూడా జైలు శిక్షకు అర్హులు అవుతారని స్పష్టం చేశారు. చిన్న వయసులో వివాహం చేసుకున్న బాలికలు శారీరకంగా, మానసికంగా ఎదగకపోవడం వల్ల గర్భధారణ సమయంలో ఆరోగ్య సమస్యలు వస్తాయి. విద్య, ఉద్యోగం కోల్పోయి వారి భవిష్యత్తు నాశనం అవుతుంది అని అన్నారు. క్షుద్ర పూజలు, చేతబడి, నరబలులు వంటి మూఢనమ్మకాలు సమాజాన్ని ఎలా నాశనం చేస్తున్నాయో పోలీసులు వివరిస్తారు. మూఢనమ్మకాలు మరియు క్షుద్ర పూజలు, చేతబడులు అనేది కేవలం మోసం, సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేసే లేదా అమాయకులను భయపెట్టే క్షుద్ర గాయకులకు నమ్మకూడదు. జాగ్రత్త. గ్రామ ప్రజల అమాయకత్వాన్ని, భయాన్ని ఆసరాగా చేసుకుని జరిగే ఆర్థిక మోసాల గురించి హెచ్చరిస్తారు. చట్టం మూఢనమ్మకాల పేరుతో ఇతరులకు హాని కలిగించడం లేదా దారుణాలకు పాల్పడటం చట్టరీత్యా తీవ్రమైన నేరం అవుతుందని అన్నారు. ఏవైనా సమస్యలు ఉంటే దేవుడిపై లేదా పూజలపై నమ్మకం ఉంచడం వేరు, కానీ క్షుద్ర పూజలు చేసేవారిని నమ్మి మోసపోవద్దు. ఏ సమస్యకైనా వైద్య, చట్టపరమైన పరిష్కారాలను వెతకాలి. ప్రజలందరూ చట్టాలపై అవగాహన కలిగి ఇతరులతో సహకరించి సురక్షితమైన మరియు అభ్యుదయకరమైన సమాజాన్ని నిర్మించాలి అని పోలీసులు హెచ్చరించారు.